మీరు ten thousand steps per day అది తీసుకోవాలి. ఇవన్నీ కాకుండా మెయిన్లీ స్లీప్, నిద్ర ఏది ఉన్నదో ఆ నిద్రకి అట్లీస్ట్ మీరు ఎట్లా చేసుకోండి. చాలామంది అంటారు మేము నైట్ షిఫ్ట్. ఎస్, పొద్దున పూట అవుతుంది, పొద్దున పూట అయినా మీరు పడుకోవచ్చు. Seven to eight hours minimum sound sleep కావాలి, continuous.
Continuous sleep. Okay.
ఎందుకంటే ఆర్ఈఎం స్లీప్ ఏదో N R E M sleep, R E M sleep is very important. అది ఎప్పుడు కంటిన్యూస్ అవుతూనే అవుతుంది, లేకపోతే Break అయిపోతుంది.
Okay. ఓకే.
డిస్టర్బ్డ్ స్లీప్ ఏది ఉంటుందో అది చాలా డేంజరస్.
Okay.
అందుకు మేము ఏంటంటే ఒకటి అబ్స్ట్రక్టివ్ అబ్స్ట్రక్టివ్ స్లీప్ ఎప్నియా అంటే గురక, ఇట్లా గురక ఉంటుంది. ఆ గురక వల్ల కూడా heart attack రావచ్చు.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళకి ఏంటవుతుందంటే మధ్యరాత్రిలో మెలుకుపోతారు. సో డిస్టర్బ్డ్ స్లీప్ అంటారు. దానివల్ల ఆర్ఈఎం ఏదో స్లీప్ ఉంటుందో అది తగ్గిపోతుంది.
ఓకే.
అండ్ సాచురేషన్ ఇప్పుడు ఆక్సిజన్ ఇది. సో గురక ఉన్న వాళ్ళు అసలు ఎవరు పట్టించుకోరు, అండ్ అది చాలా పెద్ద జబ్బు.
ఓకే.
గురక ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా స్లీప్ టెస్ట్ చేసుకొని దానివల్ల కూడా మీరు heart attack కూడా దానివల్ల కూడా అవ్వచ్చు. సో ప్రాపర్ స్లీప్ కావాలి. అండ్ మెయిన్లీ స్ట్రెస్, ఈ మెంటల్ స్ట్రెస్ ఏది ఉన్నదో అది ఖచ్చితంగా is a important factor. చాలామంది చూస్తుంటాం మేము, అసలు బీపీ లేదు, షుగర్ లేదు, ఎక్స్ ఈవెన్ ఎక్సర్సైజ్ చేసినా కూడా ఈ మెంటల్ స్ట్రెస్ వల్లే చాలా. ఇప్పుడు ఒక see senior cricketer, ex captain కూడా వరల్డ్ కప్ కూడా గెలిచారు. ఈవెన్ వాళ్ళది కూడా మీరు గంగూలీ గారిది కూడా మీరు చూస్తే అసలు ఫిట్ ఉంటారు ఏంట్లే, this purely stress. మూడేసి బ్లాక్లు ఉంటాయి. So stress is a important factor. మీరు స్ట్రెస్ రిలేటెడ్ ఎంత తగ్గించుకుంటే అది.
Okay.
So అందరూ అంటారు సార్ చెప్పడం చాలా ఈజీ, ఎట్లా తగ్గించుకుంటారు? మీ చేతిలోనే ఉన్నది. సింపుల్ కొన్ని ట్రిక్స్ నేను చెప్తాను, అది మీరు తెచ్చుకుంటే మీరు అట్లీస్ట్ మెంటల్ స్ట్రెస్ ఏదో తగ్గిస్తుంది. మెంటల్ స్ట్రెస్ అవుతే ఏంటి అవుతుంది, కొన్ని హార్మోనల్ లెవెల్స్ ఏదో ఉంటుందో అది పెరిగిపోతుంది. లైక్ కార్టిసాల్, డోపామైన్, డోపాడోమైన్ అవన్నీ పెరిగిపోతాయి. దానివల్ల ఏంటవుతుంది, ఎండోథీలియల్ డిస్ఫంక్షన్ అని బీపీ పెరిగిపోతుంది, కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, షుగర్ పెరిగిపోతుంది. ఇది కంట్రోల్ చేయాలి అంటే ఖచ్చితంగా నాలుగైదు సింపుల్. ఫస్ట్ మీకు స్ట్రెస్ ఎక్కడ వస్తున్నది, ఫ్యామిలీ ప్రాబ్లమా, పర్సనల్ ప్రాబ్లమా, లవ్ ఫెయిల్యూరా, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమా, మీరు ఐడెంటిఫై చేసుకోండి. దానికి ఎంత మర్ ఎంత బట్టుకైనా అది ఫిక్స్ చేసుకోండి. అది first identify the problem, fix the problem. Second, exercise. Exercise normally walking అని ఎక్సర్సైజ్ చేస్తే ఎండార్ఫిన్ లెవెల్స్ అన్ని పెరిగిపోతుంది. వన్స్ ఎండార్ఫిన్ లెవెల్ పెరిగిపోతుంది, మీ స్ట్రెస్ లెవెల్ తగ్గిపోతుంది. సో ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే మెంటల్ రెడ్యూస్ స్ట్రెస్ కూడా తగ్గిపోతుంది.
థర్డ్, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్లో ఉన్న చిన్న పిల్లల్లో ఉన్న మీ ఇంట్లో ఎవరికైనా ఉన్నారో ఫ్రె spend some time with your family. చిన్న పిల్లలతో మీరు చూస్తుంటారు, చిన్న పిల్లలతో మీరు ఆడుకుంటే, మీ కిడ్స్తో ఆడుకుంటే స్ట్రెస్ లెవెల్ తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది.
ఫోర్త్, పాజిటివ్ వైబ్స్ ఫ్రెండ్స్ ఎవరు అంటే చాలామంది పాజిటివ్ వైబ్స్ ఫ్రెండ్స్ ఉంటారు. అంటే మా మీ మెంటాలిటీ అది, ఎప్పుడు నెగిటివ్గా మాట్లాడకుండా పాజిటివ్గా మాట్లాడుకుంటూ అట్లాంటి ఫ్రెండ్స్తో మీరు కొంచెం స్పెండ్ చేసుకోండి. అంత లేదు అనుకోండి, ఇవాళ ఇప్పుడు లాఫింగ్ క్లబ్స్ ఉంటాయి. వీళ్ళు ఓన్లీ లాఫింగ్ క్లబ్స్ అంటే మీ స్ట్రెస్ లెవెల్ తగ్గిపోతుంది. ఇవన్నీ కూడా కాకుండా అంటే ఇవాళ ఇప్పుడు మెడికలీ ప్రూవ్డ్ అవుతున్నది soft music per day ten to fifteen minutes మీరు చదువుకో. సో ఇప్పుడు నేనేం చేస్తుంటాను, యూజువల్లీ ఏదైనా స్ట్రెస్, మాకు కూడా స్ట్రెస్ ఉంటాయి.
యా.
సో నేను కార్లో మా ఇంటి నుంచి హాస్పిటల్కి ఆర్ హాస్పిటల్ నుంచి ఇంటికి వెళ్తుంటే నేను జస్ట్ సాఫ్ట్ మ్యూజిక్ వింటూ, దానివల్ల స్ట్రెస్ లెవెల్ కూడా తగ్గిపోతుంది. సో ఇవన్నీ మీరు చేసుకుంటే మీ చేతిలో ఉన్నాయి అన్నీ.